ఇప్పటి వరకు ఐదు అధ్యాయాలు పూర్తయ్యాయి. మరలా ఒకసారి అమ్మవారికి భజన చేస్తూ ఉన్నట్టుగా ఉండండి. ఓ మనం ముందుకు వెళ్ళలేము. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత. అమ్మ లేనిదే మనం నివసించలేము. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత. మనం శక్తి కావాలంటే అమ్మవారి అనుగ్రహం ఉంటేనే మనకు శక్తి వస్తుంది. యాదేవి సర్వభూతేషు బుద్ధి రూపేణ సంస్థిత. చదువుకునే వాళ్ళకైనా ఎవరికైనా చదువు రాకపోతే కొంచెం ఇబ్బంది పడుతున్నా, అంటే బుద్ధి బుద్ధి కొంచెం వక్రిస్తూ ఉన్నప్పుడు అమ్మవారి అనుగ్రహం ఉంటేనే ఆ బుద్ధి కూడా సరైన దారిలో నడుస్తుంది. ఆ బుద్ధి అనేది కూడా స్త్రీ శబ్దమే. అందుకనే స్త్రీ శబ్దం, అందుకే నిద్ర వస్తుంది ఆకలి వేస్తుంది అంటారు. కానీ నిద్ర వస్తాడు ఆకలి వేస్తాడు అనం, దాహం వేస్తాడు అనం, దాహం వేస్తుందని అంటాం. అందుకనే స్త్రీ శబ్దం అనేది అంత గొప్పది. ఇప్పటి వరకు కూడా ఐదు అధ్యాయాల వరకు అమ్మవారు నిద్రావస్థలో యోగ నిద్రలో ఉన్నారు. ఇప్పటి నుంచి రాక్షసులు చండ ముచుండులు శుంభ నిశుంభులు అమ్మవారిని ఇబ్బంది పెడుతూ ఉంటే అప్పుడు అమ్మవారు ఆ నలుగురితో కలిసి యుద్ధం చేయడానికి యుద్ధకాండకు వెళ్ళారట. కొన్ని వేల సంవత్సరాలు యుద్ధం చేశారు. ఆ యుద్ధం ఎలా జరిగింది, ఆ తర్వాత అమ్మవారికి అవతారాలలో అమ్మవారికి ఎటువంటి పేర్లు వచ్చాయనే దాని గురించి ఈ ఆరో అధ్యాయం తర్వాత నుంచి తెలుసుకుందాం. మంచినీళ్ళు తాగే వాళ్ళు ఉంటే అక్కడ అక్కడ కూర్చొని తాకండి, లేచి పక్కకు వెళ్ళి మంచినీళ్ళు తాగొచ్చి మళ్ళీ కూర్చోండి. ఏమంటే రెండే నిమిషాలు ఏమంటే కూర్చోవాలి, మీకు చాలా ఉంది. ఐదు అధ్యాయాలు అంటే సగమే అయింది, ఇంకా సగం ఉంది.
బయట వాళ్ళు హోమంలో ఏమి వేయొద్దండి, ఎవరు ఏమి వేయకూడదు. గతంలో ఎనిమిది సంవత్సరాలుగా మామిళ్ళగూడెంలో ముప్పై రోజులుగా నిర్వహించాము. ఈ సంవత్సరం అనుకోకుండా ఇక్కడికి ఆ పరమేశ్వరుడు అనుగ్రహం చేత, సంకల్పం చేత పన్నెండు రోజులుగా, అంటే పదకొండు రోజులు చేసి పన్నెండో రోజున మహాపూర్ణాహుతి ఉద్వాసన ఉంటుంది. అంటే పన్నెండు రోజులుగా ఈ యజ్ఞం చేయుటకు సంకల్పం జరిగింది. అయితే అనుకోకుండా ఐదు రోజుల్లోనే ఈ కార్యక్రమం మేము చేయాలనుకున్నాము.